మీ పేరండి?
నా పేరు శ్రీనివాసులు, చక్రాయపేట, చక్రాయపేట మండలం. నేను జిల్లా మానవతా డైరెక్టర్గా కూడా పనిచేయడం జరిగింది. మరి సింగారెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆయన మొట్టమొదటి నుంచి కూడా తెలుసు. ఆయన యొక్క కార్యక్రమాలు బాగా చేసుకుంటా పోయేటటువంటి వాడు. జిల్లాలో కూడా ఎండాకాలంలో చలివేంద్రాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు ఆయనకు రాష్ట్ర బీజేపీ అధ్యక్షునిగా నియామకం జరుగుతున్నది అనే విషయం పేపర్ల ద్వారా మరి కొంతమంది ద్వారా మాకు తెలుసడం జరిగింది. చాలా సంతోషం. ఆయన యొక్క వ్యక్తిత్వము, ఆయన యొక్క వికాసము మరి ఈ పదవికి దోహదమై ఇంకా అంచెంచెలుగా కూడా ఆయన ఎదగాలని, మరి ముఖ్యంగా ఆయన యువతకి ముందుంటాడని తెలిసింది. అలా కాకుండా రైతులకు కూడా ఇక్కడ తన ట్రాక్టర్ ద్వారా పేద రైతులకి సేద్యం చేయించడం కూడా జరిగింది. మరి ఆయన వలన మన ఆ బీజేపీ పార్టీ కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా.
ఇప్పుడు మీరు అన్నట్టు ముఖ్యంగా ఆయన రైతులకు చేసిన సేవా కార్యక్రమాలు ఏంటి అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఒక పేద రైతున్నాడు, ఆయన దగ్గరికి వచ్చి ఇలా సమస్యలను గురించి తెల్ తెలుసుకోవడం, మరి ఆ పేద రైతుకి ఏదైనా ఆయన ట్రాక్టర్ను పంపించి ఉచితంగా సేద్యం చేయించడం, ఏదైనా ఫర్టిలైజర్స్ ఇబ్బందిగా ఉన్నటువంటి రైతు పోయి ఆయనతో ఆదుకుంటే ఆయన అప్పుగా కాకుండా ఉచితంగా కూడా ఇవ్వడం జరిగిందని చెప్పి మాకుండేటటువంటి సమాచారం.
ఓకే
మరి వైద్య రంగంలో కూడా ఒక పేదవారికి, ఆయనకు తెలిసినటువంటి వారికి, ఎవరైనా అర్థించినటువంటి వారికి కొద్దిగా డబ్బులు కూడా హెల్ప్ చేయడం, ఏదైనా టాబ్లెట్స్ అలాంటివి తీపించడం కూడా జరిగింది.
ఓకే ఇప్పుడు సింగారెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఎందుకు అధ్యక్ష పదవి ఎందుకు ఇవ్వాలంటే ఏం చెప్తారు?
తెలియజేసుకుంటాం. సింగారెడ్డి రామచంద్రారెడ్డి గారికి అధ్యక్ష పదవి ఎందుకు ఇస్తున్నారు అనే దాని గురించి ఆలోచన చేస్తే ఆయన సేవలు, అతని యొక్క సిన్సియారిటీ, అతని యొక్క మృదు స్వభావం, ఇతరుల మీద చూపించేటటువంటి మమకారం ఆయన ఈ స్థితికి చేరుకోవడానికి ముఖ్య ఉద్దేశ్యం.
ఓకే ఓకే ఇప్పుడు మీ రాష్ట్రం అంటే మీ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిల ఉన్నారు. అదేవిధంగా వైసీపీ అధ్యక్షునిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఇప్పుడు జాతీయ నాయకత్వంలో రాష్ట్ర అధ్యక్షునిగా సింగారెడ్డి రామచంద్ర గారు ఉంటే ఏంటి పరిస్థితి? బీజేపీ ఏ రకంగా బలంగా ఉంటుంది ఇక్కడ?
ఇప్పుడు బలం అనేటటువంటిది ఏ విధంగా చెప్పాలంటే అతని యొక్క జ్ఞానం, కులబలం కాకుండా జ్ఞానబలమే సంపన్నుడు. జ్ఞానం ఉన్నటువంటి వాడు సంపన్నుడు, ఇతరులను కలుసుకొని పోయేటటువంటి వాడు సంపన్నుడు. మరి ప్రాంతభేదం అనేది ఉండదు, మరి కులబలం అనేది ఉండదు. ప్రజాబలం ఉండాలంటే ఇతరుల మీద చూపించేటటువంటి ప్రేమే ఎంత స్థాయికైనా తీసుకెళ్తుంది అని నా ఉద్దేశం.
ఓకే. ఇప్పుడు మూసి ఉన్న చక్కెర కర్మాగారాన్ని తన దీక్షతో, తన పటుత్వంతో ఓపెన్ చేయించారని చెప్పేసి అందరూ మాట్లాడుకుంటున్నారు, నిజమేనా?
ఖచ్చితంగా ఆయన ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొనేటటువంటి వాడు. ఈ స్థితికి రాష్ట్ర స్థాయికి ఆయన పేరు పోయిందంటే, ఇది సెంట్రల్ ఆమోదం కూడా చెందిందంటే పైన ఆయన యొక్క వెయిట్ అనేటటువంటిది పార్టీ గుర్తించిందని నా నమ్మకం.
ఓకే. అంటే పాదయాత్ర చేశారు, బీజేపీ పెద్దల్ని కలిసినాడు, ఒప్పించినాడు కాబట్టి తన ధరని, పసుపు ధరని పెరిగించినాడని చెప్పేసి మాట్లాడుకుంటారు, నిజమేనా?
మొత్తం దేశంలో కానీ రాష్ట్రంలో కానీ అనేక సమస్యలు ఉన్నాయి. కానీ మరి ఇలాంటి పోరాటాల ఫలితంగా పార్టీ గుర్తించుతుంది, ప్రజలు గుర్తించుతారు, మరి పదవి కూడా వెంబడి వస్తుందని నా ఆశాభావం.
ఓకే. ఇప్పుడు బీజేపీ అంటే సామాన్య కార్యకర్త నుంచి ఉన్నత స్థాయి ఉన్న నాయకుల దాకా కూడా ఏదో ఒక పదవి ఇచ్చే పార్టీ కాబట్టి ఆయన బీజేపీలో ఏ రకంగా అంచెలంచెలుగా ఎదిగాడంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఒక బీజేపీ కాదు, ఏ పార్టీ అయినా కానీ మరి సువిశాల భారతదేశం ఉంది. మరి ఈ దేశానికి మోడీ ప్రధానమంత్రి, మరి అలాగే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము.
అవును.
ఎవరైనా చూశారా? చూడలే. వారి యొక్క వ్యక్తిత్వము, వారి యొక్క గుణము, మరి వారికి విజయలక్ష్మి వరించేటప్పుడు ఏ మూలైనా కావచ్చు, ఏ ప్రాంతమైనా కావచ్చు, ఏ కులమైనా కావచ్చు అని చెప్పి నా ఉద్దేశం.
ఓకే. ఇప్పుడు రామచంద్ర రెడ్డి గారు ప్రజలతో ఏ రకంగా ఉంటారు, ఏ రకంగా ప్రజల్ని ముందుకు తీసుకుని వెళ్తారంటే ఏం చెప్తారు?
వెరీ వెరీ సిన్సియర్ క్యాండిడేట్ అండి ఆయన. మరి ఒక పేద ప్రజలన్నా కానీ అంత చొచ్చుకొని పోయేటటువంటి వాడు, మంచిగా మాట్లాడేటటువంటి వాడు. మరి ఆయన యొక్క వికాసము, వ్యక్తిత్వము ఈ ఈ యొక్క పదవికి అర్హుడు. ఇంకా కూడా ఆయన ముందుకెళ్ళేదానికి ఛాన్సెస్ ఉన్నాయని నా ఆశాభావం.
ఓకే. ఇప్పుడు ఆయన శుభకార్యాలకు, మంచికి చెడుకు వస్తూ ఉంటారా?
ప్రతి ఒక్కరూ పోయి ఆయన్ను ఇన్విటేషన్ ఇస్తే దాదాపు నైంటీ పర్సెంట్ హాజరవుతాడు అని మాకు మాకున్నటువంటి రిపోర్ట్స్.
ఓకే. ఇప్పుడు గతంలో చూసుకుంటే బీజేపీ అధ్యక్షురాలుగా ప్రజెంట్ పురంధేశ్వరి ఉన్నారు. గతంలో కన్నా లక్ష్మీనారాయణ, సోము వీర్రాజు, పురంధేశ్వరి, ఇప్పుడు సింగారెడ్డి రామచంద్రరెడ్డి గారు.
రాయలసీమనే కాకుండా కోస్తా, ఇటు విజయవాడ అలాంటి ప్రాంతాల్లో కూడా ప- ప- పట్టుతో ఉందా అని అంటే ఏం చెప్తారు?
నేను ఇదివరకే చెప్పా, ప్రధానమంత్రిని గురించి రాష్ట్రపతిని గురించి చెప్పిన. ఒక విజయలక్ష్మి అంటే ఒక పదవి రావడం అంటే దానికి ఒక జ్ఞానము, పూర్వజన్మ సుకృతము, ఆయన చేసేటటువంటి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తాయి. ఈ రాష్ట్రం వ్యక్తి మొత్తం అన్ని రాష్ట్రాలకు ప్రధానమంత్రి. ఏ మూల పుట్టినా, ఎక్కడ పెరిగినా, ఎక్కడ ఉన్నా కానీ పదవికి అతని యొక్క వ్యక్తిత్వము, ఆయన విశ వికాసము, ఆయన యొక్క విజయలక్ష్మి తోడు జ జరుగుతుంది.
ఓకే. ఇప్పుడు ఆయన రీమ్స్లో వాటర్ ప్లాంట్ పెట్టారని చెప్పేసి అందరూ మాట్లాడుతున్నారు, నిజమేనా?
ఖచ్చితంగా నిజం అది. మరి ముఖ్యంగా చెప్పడం ఏంటంటే ఇలాంటి కార్యక్రమాలు కాదు, ఆయన దగ్గర ఒక సిన్సియారిటీ, సంపద కాదు ముఖ్యం, మనిషికి సంపద కాదు ముఖ్యం, కులబలం కాదు ముఖ్యం, ప్రాంత బలం కాదు ముఖ్యం, సిన్సియారిటీ, వ్యక్తిత్వం, మనుషులతో చొచ్చుకుని పోయేటటువంటి స్వభావం ఉన్న వ్యక్తి ఏ పదవికైనా అర్హుడని నేను తెలియజెప్తున్నా.
ఓకే. ఇప్పుడు ఎట్లా ఉంది ఆ, కూటమిలో అందరూ జనసేన కానీ టీడీపీ కానీ బీజేపీ కార్యకర్తలు అందరూ కలివిడిగా ఆ, మంచిగున్నారా, స్నేహపూర్వకంగా ఉందరా?
ఇప్పుడు అంతవరకు నేను మాట్లాడదలుచుకోలేదు. ఒక రామచంద్రారెడ్డి గారిని గురించి నేను చెప్పినటువంటి మాటలు సత్యము.
Okay, thank you.
నా పార్టీల గురించి మాట్లాడదలుచుకోలేదు.
Okay, thank you అండి.
okay.